Hello all, welcome back to my channel Vani vlogs. ఈరోజైతే మా అల్లుడు బర్త్డే సెలబ్రేషన్స్ అన్నమాట. సో అందరం కలిసి సరదాగా చేసుకుందామని చెప్పేసి మా అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము వైరాలో. ఇక్కడ కనిపిస్తున్న ముగ్గురు మేనల్లుళ్ళు అనమాట. అండ్ ఇంకొక అతను ఉన్నాడు, మిస్ అయిపోయాడు. సో వీళ్ళందరూ భలే క్యూట్ క్యూట్ గా మాట్లాడుతూ ఉన్నారు నాతోని. అండ్ ఇక్కడైతే బర్త్డే కోసం డెకరేషన్స్ అయితే స్టార్ట్ చేశాము. అండ్ బర్త్డే వీడిదే అనమాట. పాపం వాడి బర్త్డేకి వాడే డెకరేషన్ చేస్తుండు. ఇక్కడ ఇది ఉండాలి, అక్కడ అది ఉండాలి అని అన్ని వాడే చెప్తుండు. సో వాడు చెప్తుంటే మేము అట్లనే చేస్తున్నాం. సో సింపుల్ కాబట్టి ఇంట్లోనే సింపుల్ గా డెకరేషన్ అయితే చేస్తున్నాం అనమాట. పిల్లలైతే ఫుల్ హడావుడి చేస్తున్నారు. నాకు మొత్తం ముగ్గురు పెద్దమ్మలు అనమాట. ముగ్గురులో రెండో పెద్దమ్మ వాళ్ళ బాబు కొడుకు బర్త్డే అనమాట. సో నా చిన్నప్పుడు మొత్తం టైం అంతా నేను ఈ ఇంట్లోనే స్పెండ్ చేశాను. వాళ్ళందరినీ నేను ఒకసారి మళ్ళీ క్లియర్గా నా ఛానల్లో పెట్టాలని ఉంది నాకు. సో నిన్నైతే అందరూ రాలేదు, చాలా మంది మిస్ అయ్యారు. సో మా పెద్దమ్మల ముగ్గురులో మా మమ్మీ ఫోర్త్ వన్ అనమాట, అంటే నాలుగో ఆమ. సో అందరికంటే నేను చాలా చిన్నదాన్ని, చాలా బాగా చూసుకుంటారు నన్ను. అందులోనూ మా సెకండ్ పెద్దమ్మ అనమాట, ఇప్పుడు బర్త్డే చేసుకునే అన్నయ్య వాళ్ళ అమ్మ. సో నాకైతే అసలు నా చిన్నతనం అంతా ఇక్కడే గడిచిపోయింది. నాకు చిన్నతనం గుర్తొస్తే ఈ ఇల్లే గుర్తొస్తది. హాలిడేస్ వస్తే నేను డ్రెస్సెస్ కూడా తెచ్చుకునేదాన్ని కాదు. మా అన్నయ్య షార్ట్స్, మా అక్కవి డ్రెస్సెస్ వేసుకునేదాన్ని. ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో చిన్నప్పుడు పంపులు వచ్చేవన్నమాట. ఆ టైంలోనే వాటర్ పట్టుకోవాలి. సో ఎన్నిసార్లు పంపులు వస్తే అన్ని సార్లు స్నానం చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఫోన్స్ కూడా ఉండేవి కాదు. దొంగ పోలీస్ ఆట ఆడుకునే వాళ్ళం. చాలా చాలా అసలు ఫుల్ టైం స్పెండ్ చేసేవాళ్ళం. సో ఇప్పుడు మా అల్లుడితోని కేక్ కట్ చేపిస్తున్నారు కదా, వాళ్ళే మా పెద్దమ్మ అండ్ పెద్దనాన్న. చిన్నప్పుడు నన్ను సేమ్ అంటే మా అన్నయ్యని మా అక్కని ఎలా చూసుకున్నారో నన్ను కూడా అట్లనే చూసుకునేవాళ్ళు. ఇవన్నీ చెప్తుంటే నాకు అవన్నీ గుర్తొస్తున్నాయి. చిన్నప్పుడు జరిగిన మూమెంట్స్ అన్ని నా కళ్ళ ముందే అన్ని కదిలినట్టు అనిపిస్తున్నాయి. సో బర్త్డే రోజు నేను సిస్టర్స్ ని, సిస్టర్ ఇన్ లాస్ ని చాలా మందిని మిస్ ఫైనల్ గా కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట.
అయ్యాను.
అండ్ నెక్స్ట్ ఇక్కడ మా చిన్నల్లుడు చూడండి డైలాగ్ చెప్తుండు.
చెప్పండి కాస్త.
పుష్ప పుష్పరాజ్
మీరు అడగండి.
పుష్పరాజ్,
నీ అవ్వ తగ్గేదే లేదు.
మీకు ఎప్పటి నుంచి అట్లా అనిపిస్తుంది?
తగ్గేది లేదు.
వావ్! సెలబ్రేషన్స్ లో భాగంగా సో బర్త్డే అంటే ఓన్లీ కేక్ కటింగే కాదు, ఇంకా మేము ఇక్కడ రాముడు సీత అయితే ప్లే ఇప్పుడే స్టార్ట్ చేసినాం. మా పిల్లగాడు చూడండి ఎట్ట చేస్తాడు, ఉన్న చోట ఉండట్లేదు వీడు. సో అమ్మ వచ్చింది, ఇక్కడ రెస్ట్ తీసుకుంటుంది. పెద్దమ్మ అక్కడ ఫోన్ మాట్లాడుకుంటుంది. అండ్ మా వదిన అండ్ మా వదిన వాళ్ళ పిల్లలు, మా బాబు.
Birthday boy.
Family అంటే ఎంజాయ్, ఎంజాయ్ అంటే ఫ్యామిలీ. అందులో మా ఫ్యామిలీ ఇంకా చాలా చాలా చాలా. మీరందరూ ఒక అక్కని మిస్ అయ్యారు, మా పెద్దక్క అనమాట ఆవిడ. హాయ్ చెప్పవే. అండ్ ఇక్కడ సెకండ్ సిస్టర్. ఏ
యాక్చువల్లీ ఈ వీడియో నేనసలు ఒక లాంగ్ వీడియో చేస్తా అని అస్సలు అనుకోలేదు. నేను షార్ట్ వీడియో అయితే చేస్తా అనుకున్నా. మా అల్లుడు బర్త్‌డేకి వెళ్ళినప్పుడైతే నాకసలు చాలా చాలా మెమోరీస్ అయితే గుర్తొచ్చాయి. అండ్ ఇక్కడైతే మా అన్నయ్య రాముడు సీత ఆడాలని చెప్పేసి ప్లాన్ చేసిండనమాట. సో, మేమిక్కడ ఆడుతున్నాము. చాలా రోజుల తర్వాత ఆడుతున్నా నేను గూడా. అసలు నా చిన్నప్పుడు ఎప్పుడో ఆడినట్టు గుర్తు. ఈ మధ్య ఏ ఫంక్షన్‌కెళ్ళినా గానీ డాన్స్‌లేయడం, ఇట్లా ఇట్లా మాట్లాడుకోవడమే అయిపోయింది. బట్ చాలా రోజుల తర్వాత రాముడు సీత అసలు ఎంత ఎంటర్‌టైన్‌మెంట్ అంటే ఫుల్ అంటే ఫుల్. అసలు నేనైతే నవ్వి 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 నా కడుపులో నొప్పులేసిందసలు. అందులోనే మా అన్నయ్యలకి, మా అక్కలకైతే నేనంటే మాత్రం ఫుల్ ఫన్ అనమాట. నన్నైతే ఫుల్ కామెడీ చేసి నవ్విస్తారసలు. అసలు మస్తు ఆడుకుంటారు నాతోని. బట్ నేనంటే మస్తు ఇష్టం వాళ్ళకి. ఇట్లనే మేము రెగ్యులర్‌గా కూడా ఫోను చేసి మాట్లాడుకోము. జస్ట్ అప్పుడప్పుడు మాత్రం కాల్ చేసి టచ్ అయితా ఉంటాం. బట్ ఎప్పుడన్నా కలిస్తే మాత్రం అసలెంత బావుంటదో అసలు. అండ్ నేను కూడా ఏదైనా ఫంక్షన్‌కెళ్ళామనుకోండి, అక్కడికి వెళ్ళేంత వరకే నాకసలు ఏమనిపించదు. అక్కడికి వెళ్ళిపోతే అసలు నేను అన్నీ మర్చిపోతా. వాళ్ళతోనే టైమ్ స్పెండ్ చేసుకుంటూ ఉండిపోతా. అసలు టైం గూడా అర్థం కాదు నాకు. అసలు టైం అయిపోతుంటే అయ్యయ్యో! టైం అయిపోతుంది. ఇంకా చాలా టైం ఉంటే బావుండు. మా అన్నయ్య వాళ్ళతోని, మా అక్క వాళ్ళతోని, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళతోని అలా ఉండిపోతేనే బావుండనిపిస్తది. నేను ఇంతకు ముందు గూడా కొన్ని వీడియోస్‌లో గూడా చెప్పినా. సో, మా ఫ్యామిలీని కలిస్తే నాకసలు టైమే తెలీదు. అసలు ఇంటికే ఎళ్ళబుద్ధి కాదని. బట్ అది మాత్రం నిజం అనమాట. నాకసలు ఇంటికి గూడా ఎళ్ళబుద్ధి కాదు. యాక్చువల్‌గా ఈ వీడియోస్ అన్నీ మస్తు ఫన్నీ ఫన్నీగున్నాయనమాట. బట్ నేను డైరెక్ట్‌గా అప్‌లోడ్ చేద్దామంటే చాలా గోలగోలగుంది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్న అన్నయ్యతో పాటు ఇంకా నలుగురు అన్నయ్యలున్నారనమాట. మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు అండ్ మా ఓన్ బ్రదర్ మొత్తం నలుగురున్నారు. వాళ్ళెవరు రాలేదు. అందులో ఒక ఇద్దరేమో ఔట్ ఆఫ్‌లో ఉన్నారు. ఒక ఇద్దరేమో ఇండియాలోనే ఉన్నారు. బట్ వాళ్ళకి వీలు లేదనమాట రావడానికి. అందుకని చెప్పేసి రాలేదు. సో, మేమైతే మంచిగా టైమ్ స్పెండ్ చేసినాం.
పెట్టుకోండి మీరు ముగ్గురు, నేను నలుగురు కలిసి ఇప్పుడు ఎవరికొకరు జీరో రావాలి ఇప్పుడు. దీనికి కానీ వీడికి కానీ.
సో ఇప్పటివరకు మా రాముడు సీత గేమ్ లో అయితే ఇప్పటివరకు నేనే లీడ్ లో ఉన్నా.
అభి
ఫైనల్ గా ఎవరు విన్ అవుతారో చూడాలి. నా మీద మస్తు కక్ష కట్టిండు మా అన్న అయితే, నేను నాకు నాలుగైనా జీరోలు రావాలని.
అభి చెర్రీ వాటర్ ఏంది మొత్తం
సో ప్లేసెస్ ఇప్పుడే చేంజ్ అయినాం, ఎందుకంటే నేను కూర్చున్న ప్లేస్ నాకు బాగా వచ్చేస్తుందని మా అక్క వచ్చింది. అండ్ మా చిన్నకేమో ఈ ప్లేస్ కి షిఫ్ట్ అయింది. అండ్ మా వదిన్ని ఈ ప్లేస్ కి షిఫ్ట్ చేసి నేను ఈ ప్లేస్ లో కూర్చున్నా.
అండ్ కొన్ని వీడియోస్‌కైతే నేను సౌండ్ వాయిస్ అనేది తీసేయకుండా అలాగే అప్‌లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్యూచర్‌లో చూసుకుంటే నాకు కూడా ఒక మంచి మెమొరీలా ఉంటది. సో, వీళ్ళందరూ మాట్లాడినవి అలా మెమొరీలా ఉండిపోతాయి అని చెప్పేసి అట్లనే పెట్టేస్తున్నా.
ఇందాక చెప్పట్లేదా?
అసలు రాముడు సీత గేమ్‌లో ఎంత ఫన్ ఉంటదసలు. నాకైతే వీడియో చూస్తుంటేనే నవ్వొస్తుంది. వాయిస్ ఓవర్ ఏం ఇయ్యాలో కూడా అర్థం కావట్లే. పాపం మా చిన్నక్కకైతే అన్ని జీరోస్, చాలా వరకు జీరోసే వచ్చినాయి.
సరే, ఇక ప్లేయర్ చెప్పడాలు లేవు,
దానికి అసలు డౌటే లేదు, అది విన్ అవ్వదనమాట.
చెప్పడాలు ప్లేయర్ చెప్పడాలు. ఇది రాముడు అనుకుంటాను, ఎవరికి కాకపోతే ఇదే.
మమ్మీకి ఇప్పుడు జీరో వస్తుంది చూడండి అందరూ. వాసు చెప్పదు కాబట్టి కామెడీ. వాసు సీత.
నువ్వు మాట్లాడుకోవచ్చు అందరితో.
వాసు సీతేలే.
మీరు ఎవరు రాలేదా? అది కాదే.
నాకు 800 తెప్పిద్దాం అనుకున్నాను.
సేమ్ వచ్చినాయి కదా.
నాకు ఒక్కదానికే మారింది. నాకు ఇందాక 1000 వచ్చింది.
అరే ఎవరు మిగిలిన తర్వాత తీసుకోవటం కదా, ఉట్టిగా చెప్పినా.
నువ్వు రామ ఎట్లా చెప్తుంది చెప్తున్నా కరెక్ట్గా.
ఇప్పుడు రావణ సీత వచ్చిందంట నీకు,
నువ్వు చెప్పిన ప్రతిసారి నాకే రాముడు నువ్వు చెప్పలేదు.
ఇప్పుడు వచ్చిందా? నేనే రాముడు,
చూసుకో.
నువ్వు రావుడు, లేదు కొట్టు. యాక్చువల్గా ఇప్పుడే గేమ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడంతా కౌంటింగ్ జరుగుతుంది అనమాట. సో మేమందరం మస్తు మస్తు టెన్షన్ టెన్షన్గా ఉన్నాం. సో ఇక్కడ కౌంటింగ్ ప్రక్రియ అయితే మంచిగా జరుగుతుంది.
7 9.
ఒకటి కూడా ఒకటే.
సో చాలా జాగ్రత్తగా కౌంటింగ్ అయితే జరుగుతుంది అనమాట.
600, 600.
సో ఇద్దరు ముగ్గురుండి ఇక్కడ దగ్గరుండి మరీ కౌంటింగ్ చేస్తున్నారు. మా అన్నయ్య ఫుల్ టెన్షన్ తోని ఉన్నాడు అనమాట. సో మా అక్క అయితే అసలు టెన్షనే లేదు, ఎందుకంటే చాలా సీరియస్ వచ్చినాయి. అండ్ మా వదిన అండ్ నేను ఇంకా చరిత అండ్ ఫైనల్గా రాధక. సో మా దాంట్లో మేము ఎవరమా ఎవరమా అని చెప్పేసి
10-5 మమ్మీకి.
ఇది బాగానే వస్తుంది.
మస్తు మస్తు టెన్షన్గా ఉన్నాం. చూద్దాం ఫైనల్ ఓటింగ్ ఎవరు. వరకు కౌంట్ చేసిన దాంట్లో లీడింగ్లో నేనే ఉన్నా. 16,000 రూపీస్.
ఫైనల్‌గా నేనైతే విన్ అవ్వలేదు. మా అన్నయ్య దగ్గరుండి నన్ను ఓడించిండు. అండ్ ఫైనల్‌గా ఇట్లయితే ఫోటోస్ దిగుతున్నాం. సో, ఈ ఫోటోస్ కానీ, ఈ వీడియోస్ కానీ ఎప్పటికీ ఒక మెమరీలా ఉండిపోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే నేను అప్‌లోడ్ చేస్తున్నా. ఫస్ట్ అయితే మా వాసు మేము ఇంటికెళ్ళగానే అసలు నన్ను పట్టుకొని వదిలిపెట్టకుండా ఒక గంట సేపు అట్లనే ఉన్నాడు. బట్ లాస్ట్‌కి వచ్చేటప్పుడు మాత్రం మంచిగా బావ బామ్మర్దులు ఇద్దరు మస్తు ఆడుతున్నారనమాట. ఇంకా కిడ్స్ చాలా మంది ఉండేసరికి వాడు తమాషాగా మంచిగా ఆడుకుంటున్నాడు. సో, ఫైనల్‌గా వీడియో అయితే అయిపోతుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, ఫైనల్‌గా ఒక కమెంట్ మాత్రం చేయండి, మర్చిపోకండి. బాయ్.